Hello guys, welcome back to our channel. Guys, ఈరోజు మన వీడియో ఏంటంటే ఇండియా నుంచి మన తెలుగు అతనైతే ఒక అతను వచ్చిండు, ఈ కన్సల్టెంట్ ద్వారా వచ్చిండు, ఎన్ని డబ్బులు కట్టొచ్చిండు అని చెప్పి ప్రతి ఒక్క వివరాలు అయితే అన్ని వివరంగా అయితే అడిగి తెలుసుకుందాం మనము. ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు అయితే ఛానల్ పక్క సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఈ వీడియో మాత్రం లైక్ అయితే చేయండి. Let's start this video. చాలా మంది ఏమన్నారంటే, నువ్వు అన్న ఏంటన్నా నువ్వు మొత్తం తెలంగాణ నుంచి వచ్చిన వాళ్ళని ఇంటర్వ్యూ చేస్తున్నావు, ఆంధ్ర నుంచి వచ్చిన వాళ్ళని ఎవరిని కూడా చేస్తలేమని అన్నారుగా. ఆంధ్ర నుంచి వచ్చిన వాళ్ళు ఇవ్వట్లేదు, వాళ్ళు ఎందుకో భయపడుతున్నారు, ఎందుకో మరి ఏమో తెలియదు. అయితే ఇప్పటికైతే మన ఈ బ్రదర్ ఉన్నాడు కదా, ఈ బ్రదర్ని అడగంగానే సరే అన్న నేను ఇస్తాను, నో ప్రాబ్లం అన్న, కన్సల్టెంట్ పేరు కూడా నీకు చెప్తాను అని చెప్పేసి అని అన్నాడు. అందుకని ఈ బ్రదర్ దగ్గరికి అయితే వెళ్తున్నా. నాకైతే లొకేషన్ షేర్ చేసిండు, ఆ లొకేషన్ చూసుకుంటూ అయితే నేను వెళ్తున్నాను. ఆ లొకేషన్ ఎక్కడ ఉందంటే మా రూమ్ నుంచి ఒక 1 కిలోమీటర్ 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లోనే వాళ్ళ రూమ్ కూడా ఉంది. పోయి అయితే అన్ని విషయాలు అయితే అడిగి తెలుసుకుందాము. ఎన్ని డబ్బులు కట్టొచ్చిండు, ఎట్లొచ్చిండు, ప్రాసెస్ ఏ విధంగా అయింది, ఎట్లా జరిగింది అని చెప్పి ప్రతి ఒక్క విషయాలు అయితే అడిగి తెలుసుకుందాము. అండ్ ఇంకోటి ఏంటంటే మీకు ఏ వర్క్ గురించి ఏమన్నా కొత్త కొత్త అడగాలన్నా ఏదన్నా సరే మీరు కామెంట్ రూపంలో తెలపండి. తెలిపిన తర్వాత నేనైతే అన్ని విషయాలు అయితే మీకు కరెక్ట్ అయితే క్లారిటీగా అయితే చెప్తాను. ఎవరు లేరు రోడ్డు మీద, మొత్తం నేను ఒక్కనే ఉన్నాను. అట్లా నడుచుకుంటూ అయితే వెళ్తున్నాను. ఇదంతా దుబ్రవ ఏరియా. ఇల్లులు చూడండి ఎట్లున్నాయో, అండ్ కొంచెం పీస్గా ప్రశాంతంగా కూడా ఉంది. ఇది జాగ్రిబ్ సిటీలోని ఒక ఏరియా దుబ్రవ. ఈ విధంగా ఉన్నది. చాలా మంది అడుగుతారుగా ట్యాక్స్ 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 అని. ట్యాక్సీ వెహికల్స్ అయితే ఇట్లా ఉంటాయి. చాలా మంది ఇంకోటి కూడా ఏమడుగుతున్నారంటే ట్యాక్సీ డ్రైవర్కి సాలరీస్ ఎంత ఉంటాయి అని చెప్పేసి చాలా మంది అడుగుతున్నారు కదా. తెలుసుకుంటా, అది కూడా తెలుసుకుంటా. ఏంటంటే మీకు లైవ్లో తెలుసుకొని చూపిస్తే బెటర్ అని నా అభిప్రాయం. దానికోసం ఏంటంటే నాకు ట్యాక్సీ డ్రైవర్లను అయితే నేను వెతుకుతున్నాను. చాలా మంది ఉన్నారు కానీ కాకపోతే వీడియో అంటే ఒప్పుకోవట్లేదు. ఎవరన్నా వీడియో ఇస్తానంటే బెటరు, మీకు డైరెక్ట్ మాట్లాడించవచ్చు అన్నట్టు. ఎంత సాలరీ ఉంది, మీకున్న క్వశ్చన్స్ అన్ని అడిగి నేనైతే క్లారిఫికేషన్ చేయొచ్చు అన్నట్టు వాళ్ళతోని. చేద్దాం, ట్రై చేద్దాం. అది కూడా మనకు మెయిన్ ప్రాబ్లం ఏంటంటే మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంటర్వ్యూ ఇచ్చేవాళ్ళు కావాలి. ఇంటర్వ్యూ ఇచ్చేవాళ్ళు ఉంటే వాళ్ళు నేను కెమెరా ముందుకు వచ్చి అన్ని విషయాలు చెప్తా అంటే నాకేం అభ్యంతరం లేదు. నేను పక్కా అందరినీ అయితే మన ఛానల్ ద్వారా ఇంటర్వ్యూస్ అయితే చేస్తాను. వాళ్ళు ఒప్పుకుంటేనే కదా మనం వీడియో తీసేది, మనకు అన్ని వివరాలు కూడా వచ్చేటి. వాళ్ళు ఒప్పుకుంది నేను ఎట్లా తీస్తుంది, తీయరాదు కదా. అడుగుతాను మెల్లిమెల్లిగా రిక్వెస్ట్ చేసి, ఎందుకంటే ఇక్కడ ఉన్న విషయాలన్నీ మనకు అన్నీ తెలిస్తేనే కదా బెటరు. ఎందుకంటే నా ఇంటెన్షన్ ఏంటంటే కొంచెం అన్నా మినిమం అన్నా మీరు ఇవన్నీ విషయాలు తెలుసుకొని క్రొయేషియా వస్తారని నా ఇంటెన్షన్, అంతే తప్ప నేను యూట్యూబ్తోని జమ చేసుకొని నేను పైసలన్నీ పోగు చేసుకుంటాను కాదు. మీకు తెలిసే చూస్తే ఉంటారు కదా నాకు ఎన్ని లైక్స్ ఉన్నాయి, ఎంత వ్యూస్ ఉన్నాయి ఏర్పడుతుంది కదా మీకైతే. ఫైనల్ ఆ బ్రదర్ పంపించిన లొకేషన్కి అయితే వచ్చినాను. ఇది అదే వెనకాల కనిపిస్తుంది బిల్డింగ్, అదే వెళ్దాము. అతనికైతే నేను కాల్ చేసిన, కిందికైతే వస్తా అన్నాడు. చూపిస్తా. బిల్డింగ్ అయితే చాలా బాగుంది దూరం నుంచి చూస్తే. మరి లోపల ఏ విధంగా ఉందో తెలియదు కానీ మీదికెళ్ళి మాత్రం లుక్ మాత్రం సూపర్గా ఉంది. లొకేషన్ బిల్డింగ్ అయితే అదే. బయట నుంచి మాత్రం బిల్డింగ్ అయితే సూపర్ ఉంది. లోపల రూమ్లు ఏ విధంగా ఉన్నదో తెలియదు కానీ మీదికెళ్ళి అయితే సూపర్గా అనిపిస్తుంది. అదే గైస్, ఫైనల్ అయితే బ్రదర్ దగ్గరికి అయితే వచ్చిన. Hi brother, welcome to Croatia. First of all మీ పేరు, ఊరు అన్నీ ఒకసారి మన వాళ్ళకి చెప్తావా?
Thank you. నా పేరు నరేందర్ రెడ్డి. మాది ఆంధ్రప్రదేశ్ రెడ్డిగూడెం విలేజ్, విజయవాడ పక్కన. అంటే ఒక 50 కిలోమీటర్స్ వస్తుంది విజయవాడ నుంచి.
విజయవాడ నుంచి. నీ జర్నీ ఎట్లా జరిగింది ఒకసారి చెప్తావా?
అంటే నా ప్రాసెస్ వచ్చేసి చాలా స్పీడ్గా అయింది. అంటే 8 మంత్స్లో నా ప్రాసెస్ అయిపోయింది.
8 మంత్స్ పట్టిందా?
మొత్తం వీసా అప్రూవ్డ్ అవటానికి 8 మంత్స్ పట్టింది టోటల్గా.
ఎంత పే చేసినావు కన్సల్టెన్సీలో?
నేను 6 lakhs దాకా పే చేసిన.
6 lakhs pay చేసినావు. 6 lakhs అనేది ఏ విధంగా ఇన్స్టాల్మెంట్లో పే చేసినావు?
ఇన్స్టాల్మెంట్.
ఎట్లా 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 చెప్పు ఒకసారి.
ఫస్ట్ 1 lakh pay చేసిన, మళ్ళీ వీసా అప్రూవ్ ఒక 1 lakh pay చేసిన.
ఓకే.
మొత్తం వీసా అప్రూవ్డ్ అయిపోయిన తర్వాత మిగతా అమౌంట్ పే చేశాను.
నీకు వర్క్ పర్మిట్ ఎన్ని రోజులకు వచ్చింది?
వర్క్ పర్మిట్ 40 డేస్కి వచ్చింది.
వర్క్ పర్మిట్ 40 డేస్కి వచ్చింది. 40 డేస్ అయినాక
అంటే క్రొయేషియాలో 45 డేస్ వర్కింగ్స్ కదా, వర్కింగ్ డేస్కి వచ్చేసింది.
అవును అవును. విఎఫ్ఎస్కి పోయినాక ఎన్ని రోజులకు వీసా వచ్చింది?
30 days.
30 డేసా?
30 days.
అంటే 30 డేస్ మళ్ళీ 40 డేస్ నీకు అంతా కలుపుకొని ఎంత 6 మంత్స్లో అయిపోయింది ప్రాసెస్ మొత్తం?
6 months, 7 months almost.
6 months 7 మంత్స్లో అయిపోయింది. ఇప్పుడు నువ్వేం వర్క్ మీద వచ్చినావు?
డెలివరీ మీద వచ్చిన.
ఫుడ్ డెలివరీ మీద వచ్చినావు. వోల్టా బోల్టా?
వోల్ట్.
వోల్ట్. నీకు సాలరీ ఏమన్నా చెప్పిర్రా? ఎంత సాలరీ ఏంటి?
ఫిక్స్డ్ శాలరీ అది ఏం చెప్పలేదు. అంటే మనం కష్టపడే దాన్ని బట్టి మనం ఎర్న్ చేసుకోవచ్చు.
ఇప్పుడు నువ్వు డెలివరీ అంటున్నావు కదా, డెలివరీ ఎట్లా, సైకిల్ మీద, కార్ మీద, లేదంటే బైకా?
అవును. బైక్ అన్న, బైక్ మీద.
బైక్ మీద అనేది
అంటే 3 టైప్స్ చేసుకోవచ్చు. సైకిల్ చేసుకోవచ్చు, కార్ చేసుకోవచ్చు, బైక్ చేసుకోవచ్చు. అది మనకి ఇంకా మన ఒపీనియన్ మీద డిపెండ్ అయి ఉంటుంది.
ఏమన్నా కంపెనీ రూల్స్ ఏమన్నా చెప్పిర్రా నీకు? బైక్ కానీ రూమ్ రెంట్ కానీ ఏమన్నా ఐడియా ఉందా నీకు?
ఇంకేం చెప్పలేదు, అంటే డ్యూటీలో జాయిన్ అవ్వలేదు కదా, జాయిన్ అయిన తర్వాత చెప్తారు అది.
మనోళ్ళు ఉన్నారు ఇప్పుడు, పాత వాళ్ళు తెలుగు చేస్తారు ఇప్పుడు, వాళ్ళ ఏమన్నా నీకు తెలుసా కొంచెం?
అన్నోళ్ళు ఉన్నారు. వాళ్ళు అంటే మనం వచ్చే కంపెనీ మీద డిపెండ్ అయి ఉంటుంది.
కంపెనీ మీద
కొన్ని కంపెనీస్ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు మొత్తం. మన కొన్ని ఏమో మనీ మనం పే చేసుకోవాలి.
మనం పే చేసుకోవాలి.
ప్రజెంట్ నేను బైక్ మీద చేద్దాం అనుకుంటున్నా. తర్వాత తర్వాత రూల్స్ అన్నీ తెలుసుకొని, అంటే రూల్స్ తెలుసుకోవాలి కదా, మన ఇండియాలో లాగా ఎలా పడితే అలా వెళ్ళటానికి ఉండదు.
అవును, ఉండదు ఇక.
ప్రతిదీ రూల్ ఉంటుంది ఇక్కడ రోడ్డుకి, సిగ్నల్స్ కానీ అన్ని రూల్స్ పాటించి తర్వాత స్టెప్స్ తీసుకొని ఇది మంచిగా ఉంటే మంచిది, లేకుంటే ఇంకేమన్నా బెటర్ ఆపర్చునిటీ వస్తే బెటర్గా వేరే దాంట్లోకి ఏమన్నా
వేరే దాంట్లోకి వెళ్ళిపోతాం. కరెక్టే.
చేంజ్ అవ్వటానికి.
ఎందుకంటే డెలివరీలో చాలా ఎక్కువ రోజులు ఉండడం కూడా కరెక్ట్ కాదు.
కరెక్ట్ కాదు.
ఎందుకంటే ఈ చలిని తట్టుకున్నాడు చాలా ఇబ్బంది,
అవును, చాలా వెదర్ చాలా కష్టం.
కష్టం చాలా. ఇప్పుడు చూడు, మనం ఇక్కడ బయట నిలబడి మనం వీడియో చేస్తున్నాము, ఎంత కూల్ ఉంది అయితలేదు, మన చేతులు మొత్తం ఇట్లా ఫ్రీజ్ అయిపోయినాయి.
అవును అవును. మైనస్ డిగ్రీస్లో ఉంటుంది. అవును, అందుకే చాలా కష్టం.
ఇప్పుడు నువ్వు ఇక్కడికి ఫుడ్ డెలివరీ మీద వచ్చినావు. నీ యాక్చువల్ నీ ప్రొఫెషన్ ఏంది?
అవును. అంటే నాది డిప్లొమా కంప్లీట్ అయింది.
డిప్లొమా కంప్లీట్ అయిందా?
డిప్లొమాతో నేను స్టడీ ఆపేసిన. ఒక 1.5 ఇయర్ ఫార్మా కంపెనీలో చేసిన ఆంధ్రాలో. చేసిన తర్వాత హైదరాబాద్ వచ్చిన. ఆ ఫార్మా కంపెనీ వల్ల కొంచెం బాడీ ఎఫెక్ట్ అయ్యి, అంటే ఇంజూరీ అవడం వల్ల కొంచెం అది లీవ్ చేసేసి హైదరాబాద్ వచ్చి క్యాబ్ నడిపిన సాఫ్ట్వేర్ కంపెనీలో.
హైదరాబాద్ బాగానే ఉంది కదా. మరి ఎంత వస్తుండే నీకు అక్కడ హైదరాబాద్లో?
అక్కడ 25 దాకా వచ్చిండే.
25 దాకా వచ్చినాయి. 25 అయినా బెటర్,
హైదరాబాద్ అనేది కూడా కొంచెం కాస్ట్లీ కదా.
కాస్ట్లీ మనది. ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది నువ్వు ఇక్కడికి వచ్చి?
నేను వచ్చి ఒక 15 డేస్ అవుతుంది.
15 డేస్ అవుతుంది. ఎట్లా అనిపిస్తుంది క్రొయేషియా?
ఫుల్ చిల్లు బ్రో.
చిల్లా బాగుందా?
బాగా బాగా చలి తట్టుకోవాలి, మైనస్లో ఉంటుంది చలి అంతా.
15 రోజులల్లా నీకేమనిపిస్తుంది ఇక్కడ కాస్ట్ అవి ఇవి దానికి దీనికి ఎట్లా వస్తుంది నీ ఫీలింగ్?
చాలా ఎక్స్పెన్సివ్ ఫుడ్ అనేసి, ఫుడ్ కానీ మన రూమ్స్ ట్యాక్సెస్ ప్రతిదీ ఎక్స్పెన్సివ్.
ఇక్కడ
మనం ఎంత కష్టపడితే అంత ఎర్న్ చేసుకోవచ్చు. ఎర్న్ చేసుకున్నా కానీ చాలా కష్టపడాలి. అప్పుడే మనం ఏమన్నా ఇంటికి పంపించడానికి కానీ లివింగ్ కాస్ట్కి కానీ అన్నిటికీ సరిపోతాయి. చాలా కష్టపడాలి.
అవును.
ఇండియాలో లాగా మనకు నచ్చిన రోజు డ్యూటీ చేసి నచ్చని రోజు ఉండా అంటే అవ్వదు.
నడవది.
కష్టపడాలి. 100కి 99% కష్టపడాలి.
అవును.
అప్పుడైతేనే మనం పే చేసిన అమౌంట్కి కానీ మనం ఏమైనా సంపాదించడానికి అవకాశం ఉంటుంది.
నీకు ఇప్పుడు కార్డు ఎప్పుడు వస్తుంది మరి నీకు? రిజిస్టరా?
బయోమెట్రిక్ అయింది. అది అయిపోయిన తర్వాత 1 మంత్ లోపు కార్డు వస్తుంది. దాని తర్వాత మనం డ్యూటీలో జాయిన్ అవ్వాలి.
డ్యూటీ అనేది స్టార్ట్ అవుతుంది.
అవును.
మీ అకామిడేషన్ ఎట్లున్నది?
అకామిడేషన్ అంటే పర్లేదు,
ఓకే, ఆ వీడియో అయిపోయినాక అకామిడేషన్ కూడా చూపిస్తాను మీకు ఏ విధంగా ఉందో చూడండి.
పర్లేదు. అంటే మనమే ఇక్కడ ప్రిపేర్ చేసుకోవాలి ఫుడ్.
తెలుగు వాళ్ళు కలిసిరా మీకు?
ఉన్నారు, చాలా మంది ఉన్నారు.
టెన్షన్ లేదు ఇక్కడైతే, మొత్తం సెట్ కదా, మొత్తం సెట్.
టెన్షన్ అయితే ఏం లేదు. సెట్. ఓకే. అంటే వచ్చిన కొత్తలో కొంచెం కొత్తగా ఉంటుంది అంతా, అలవాటు చేసుకోవాలి.
కొత్త కొత్తగా ఉంటుంది ఏదైనా, ఎందుకంటే మా ఎక్కడో మన ఇండియా, ఇక్కడ యూరోపు,
ఎక్కడో ఇండియా వదిలేసి వచ్చేసి ఇక్కడ యూరోప్ వచ్చి ఈ చలికి తట్టుకోవాలి. మెయిన్ అలవాటు పడాలి.
వాతావరణం దానికి దీనికి సెట్ కానీ టైం పడుతుంది కదా.
చాలా టైం పడుతుంది.
టైం. నీతో పాటు తెలుగు వాళ్ళు ఉన్నారా?
ఉన్నారు ఉన్నారు ఉన్నారన్న.
వాళ్ళందరూ ఆల్రెడీ వాళ్ళందరూ డెలివరీనా?
ఆల్రెడీ డెలివరీ చేస్తున్నారు. మేము వచ్చింది కూడా డెలివరీ మీదే.
వాళ్ళు చేస్తుర్రా? వాళ్ళకి ఎట్లా మంచిగా అవుతున్నాయట డెలివరీస్?
మంచిగా అవుతుంది. మంచిగా అవుతుంది.
సరే
వాళ్ళు ఉన్నారు కొంతమంది, 2 ఇయర్స్ నుంచి ఉన్నోళ్ళు ఉన్నారు, 6 మంత్స్ నుంచి ఉన్నోళ్ళు ఉన్నారు.
ఇక్కడ
ఇక్కడ క్రొయేషియాకి వచ్చిన వాళ్ళు బెటర్.
బెటర్. నీకు ఏంటంటే ఫస్ట్ ప్లస్ పాయింట్ ఏంటంటే నువ్వు రాంగ రాగానే నీకు చాలా అంటే చాలా ప్లస్ పాయింట్ అయింది.
మన తెలుగు వాళ్ళతో ఉండటం అనేది చాలా ప్లస్ పాయింట్.
నేను ఫస్ట్ వచ్చినప్పుడు తెలుగు వాళ్ళు లోన్ లేకుండా నేను ఒక్కనే ఉండే లోన్లీగా.
అవును, అది చూస్తున్నా మీ వీడియోలు నేను 9 మంత్స్ 10 మంత్స్ నుంచి ఫాలో అవుతున్నా.
Oh thank you brother, thank you.
ఎప్పుడుకో అన్న రిప్లై ఇచ్చాడు చాలా రోజులకి. అంటే నాదంతా ప్రాసెస్ అంతా అయిపోయి ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకున్న తర్వాత అన్న రిప్లై ఇచ్చాడు. ఎప్పటి నుంచో కాంటాక్ట్లో అవుదాం అనుకుంటుంటే లాస్ట్ మూమెంట్లో అన్న రిప్లై ఇచ్చిండు.
నాకు లాస్ట్ మూమెంట్లో నీకు రిప్లై ఇచ్చిన. ఏంటంటే కొంచెం బిజీ ఉండడం వల్ల నేను తొందరగా రిప్లై చేయలేకపోతున్నా, అంతేం లేదు.
అవునవును.
నా వీడియోలు పుష్ అవ్వట్లేదు, అంతగా వ్యూస్ వస్తలేవు, లైక్స్ వస్తలేవు. కానీ నాకు ఏంటంటే మెసేజ్ అనేది చాలా అయిపోతున్నాయి.
అవును.
రోజు కాల్స్ మాట్లాడు, మెసేజ్ చేసుడు, ఇళ్ళనే బాగా అంటే బాగా.
ఫస్ట్ నేను ఇక్కడికి వచ్చిన తర్వాత అన్ననే కలిసాడు వచ్చి, నా దగ్గరికి వచ్చి మా రూమ్ దగ్గరికి వచ్చాడు. అన్నయ్య బాగా వచ్చి మాట్లాడాడు.
నాకేంటంటే చాలా మంది అడిగారు అన్నట్టు, ఆంధ్రాలో ఒక మంచి బెస్ట్ కన్సల్టెంట్ చెప్పు చెప్పి చెప్పి చాలా మంది అడుగుతున్నారు. ఎందుకంటే నేను అంత చెప్పలేకపోతున్నా కన్సల్టెంట్ నేములు. మీ ఆంధ్రప్రదేశ్లో ఏమన్నా ఉన్నాయా?
ఆంధ్రాలో అయితే ఏమి లేవు కన్సల్టెన్సీలు. అంటే నేను హైదరాబాద్లో ఉన్నా కాబట్టి సెర్చ్ చేస్తే దొరికింది. ఆంధ్రాలో అంటే కష్టం, ఎవరు నమ్మటానికి లేదు, చాలా మోసపోతారు.
చాలా అంటే చాలా మోసపోతారు, మోసాలు జరుగుతున్నాయి.
అది మెయిన్, అందరిని నమ్మొద్దు. అలా ఆంధ్రాలో అయితే తక్కువ ఉన్నాయి కన్సల్టెన్సీలు, హైదరాబాద్ సైడ్ అయితే ఎక్కువ ఉన్నాయి.
ఎక్కువ ఉన్నాయి.
అది కూడా చాలా జాగ్రత్తగా కొంచెం తెలిసిన వాళ్ళు ఉంటేనే తీసుకోవాలి.
స్టెప్ తీసుకోవాలా?
లేకుంటే మనీ కట్టేసి మోసపోతారు.
అవును. ఒక్కడు వచ్చినావా, ఇంకే నీతో పాటు ఎవరైనా వచ్చారా?
ఒక్కనే వచ్చిన.
ఒక్కడు వచ్చినావా?
ఒక్కనే వచ్చిన.
మరి ఈ కన్సల్టెంట్ నువ్వు ఎట్లా అప్రోచ్ అయినావు వాళ్ళని?
అంటే హైదరాబాద్లో నేను క్యాబ్ నడిపేవాడిని. అలాగా అలా సెర్చ్ చేస్తుంటే తెలిసిన వాళ్ళ ద్వారా కొంచెం హెల్ప్ అయింది. కొంచెం స్పీడ్గా చేశారు.
మీ కన్సల్టెంట్ పేరు చెప్తావు ఒకసారి? Just Royal Express.
Royal Express.
Royal Express అట. ఇప్పుడు ఈయన రాయల్ ఎక్స్ప్రెస్ వచ్చింది కదా, ఈయనకు ఎటువంటి చీటింగ్ అయితే జరగలేదు, కరెక్ట్ అయితే వచ్చిండు. ఇక మీకు ఏ విధంగా ఉంటుందో తెలియదు, జస్ట్ మీరు కన్సల్టెంట్ పేరు అడుగుతున్నారు కాబట్టి మనోడు అయితే చెప్పిండు దాని గురించి. ఆ డీటెయిల్స్ కావాలన్నా
కన్సల్టెన్సీ ద్వారా అయితే నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు. అంటే చీటింగ్ చేయటం కానీ, ఇక్కడ తీసుకొచ్చి వదిలేయటం అంతా ఏం లేదు. అంతా మంచిగా చూశారు.
అంతే.
నేను అక్కడ ఫ్లైట్ ఎక్కిన దగ్గర నుంచి అంతా టచ్లో ఉన్నా అన్న కన్సల్టెన్సీ వాళ్ళతో.
వాళ్ళతోని.
నన్ను ఇక్కడికి వచ్చి పికప్ చేసుకున్నారు. అకామిడేషన్ మొత్తం వాళ్ళే ప్రొవైడ్ చేశారు.
వచ్చే వాళ్ళకు నువ్వేం చెప్పాలనుకుంటున్నావు? నీకు వచ్చేటప్పుడు ఏమన్నా ఎయిర్పోర్ట్లో కానీ అక్కడక్కడ ఏమన్నా స్ట్రగుల్స్ అయితే ఫేస్ చేసినావా?
ఎయిర్పోర్ట్లో అంటే నేను హైదరాబాద్ నుంచి ఢిల్లీ వచ్చిన. ఢిల్లీలో ఇమిగ్రేషన్లో నన్ను ఆపేశారు. చిన్న వర్క్ పర్మిట్ అడిగారు.
దేనికి?
మొత్తం కార్డ్స్ అడుగుతున్నారు. ఎక్కడికి వెళ్తున్నావు, ఎందుకు వెళ్తున్నావు అని అడిగారు. వర్క్ పర్మిట్ అవన్నీ చూపించిన, అకామిడేషన్ లెటర్, కాంట్రాక్ట్ లెటర్ అవన్నీ చూపించిన. ఢిల్లీలో 3 అవర్స్ ఉండే layout.
3 hours waiting.
3 hours waiting ఉంటే 2.5 అవర్స్ ఆపేశారు నన్ను.
ఎందుకు అట్లా? దేని గురించి?
దేని గురించి అంటే అన్నీ అడుగుతున్నారు. ఇదే ఫస్ట్ టైం కదా, ఎందుకు వెళ్తున్నారు, ఏ పని మీద వెళ్తున్నారు, ఐడి కార్డు ఉండాలి కదా.
మన దగ్గర అన్ని డాక్యుమెంట్స్ ఉంటాయి కదా.
డాక్యుమెంట్స్ ఉంటే వాళ్ళు ఐడి అడుగుతున్నారు. మనం ఇక్కడికి రాకుండా ఐడి లేక వస్తుంది.
ఐడి అడుగుతున్నారా? మన దగ్గర ఐడి ఏడు ఉంటుంది? ఉండదు కదా.
అదొకటి. మళ్ళీ అది క్రొయేషియన్ లాంగ్వేజ్లో ఉంది లెటరు. నాకు ఇంగ్లీష్లో కావాలంటే ఎయిర్పోర్ట్లో వర్క్ పర్మిట్ అన్నీ
ఇది వర్క్ పర్మిటా? ఇక్కడ ఏంటంటే ఇక్కడ ప్రతి ఒక్క డాక్యుమెంట్స్ ఏంటంటే క్రొయేషియన్ లాంగ్వేజ్లో ఉంటాయి, ఇంగ్లీష్లో ఉండవు.
క్రొయేషియన్ లాంగ్వేజ్లో ఉంటాయి, ఉండవు. అది అక్కడ ఢిల్లీలో వచ్చి ఆపేసి చాలాసేపు తిప్పారు.
ఏమన్నారు? ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ కావాలన్నారు.
ఇంగ్లీష్లో కావాలి ట్రాన్స్లేట్ చేసి చెప్తావా అంటే అప్పటికి చెప్పినా నేను చాలా వరకు. ఆయన ఆపి ఆపి లాస్ట్ హాఫ్ అన్ అవర్లో నన్ను లీవ్ చేశారు. అక్కడ ఒక్కసారే కొంచెం ఇబ్బంది అయింది.
ఇబ్బంది అనిపించింది.
తర్వాత ఢిల్లీ నుంచి నాది జర్మనీ నెక్స్ట్ ఫ్లైట్.
ఓకే.
జర్మనీలో ఏముండదు.
జర్మనీలో ఏముండదు, ఎందుకంటే ఇప్పుడు డొమెస్టిక్ ఫ్లైట్ అన్నట్టు ఇక్కడ.
మామూలుగా పోయినా స్టాంప్ వేయించుకున్నా వచ్చినా అయిపోయింది. ఇక అక్కడ ఢిల్లీలో ఒక చోటే కొంచెం ఇబ్బంది అయింది అంతే.
ఇబ్బంది ఉండే.
కొంచెం జాగ్రత్తగా మనం భయపడకుండా కాన్ఫిడెంట్గా చెప్తే ఏముండదు.
బెటర్.
భయపడి మనం టెన్షన్ పడితే మనం అయిపోద్ది, లాక్ అయిపోతాం అక్కడ.
వాళ్ళు మనల్ని చూసి క్యాచ్ చేసుకొని ఇబ్బంది పెడతారు.
అంటే ఏంటంటే మనం ఆ టెన్షన్ అదంతా లేకుండా ఆ క్రొయేషియన్లో ఉన్న లెటర్స్ అన్నీ మనం ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేసుకొని ఒక సెట్ మన దగ్గర పెట్టేసుకుంటే ఇమిగ్రేషన్లో అవి మనం చూపించేయచ్చు. అప్పుడు ప్రాబ్లం ఉండదు, ఇంకా తొందరగా చదువుతానికి ఉంటుంది.
వాళ్ళకు తొందరగా చదువుకోనికి కూడా.
ఓకే, లీవ్ it అయిపోద్ది. ఇంకా లేదంటే వాళ్ళు ఇంకా చాలా క్వశ్చన్లు అడుగుతారు, చాలా ఇబ్బంది పెడతారు.
ఇదైతే చెప్పిన పాయింట్ అయితే కంపల్సరీ ఇది నోట్ చేసుకోండి గాయస్. ఏంటంటే ఇప్పుడు ఎట్లయినా మీరు వస్తారు కదా, వచ్చేటప్పుడు ఆ డాక్యుమెంట్స్ ఉంటాయి కదా, క్రోయేషియన్ లాంగ్వేజ్లో ఉంటాయి అన్నట్టు ఈ డాక్యుమెంట్స్ అన్ని. అవన్నీ మీరు ఒక సెట్ ఇంగ్లీష్కి ట్రాన్స్లేట్ చేయించుకొని వస్తే బెటర్. వాళ్ళకు కూడా ఎయిర్పోర్ట్లో వాళ్ళకు కొంచెం ఈజీగా అర్థమవుతుంది అన్నట్టు.
అవును.
ఇప్పుడు ఎయిర్పోర్ట్లోకి వచ్చినాక వాళ్ళు ఏం చేస్తారంటే, ఇప్పుడు ఇంగ్లీష్లో కావాలంటే మనము ఆల్రెడీ మనకు ఇంకొక హాఫ్ అన్ అవర్ 1 అవర్లో ఫ్లైట్ ఉంటుంది, మనం ఏడిపోయి ట్రాన్స్లేట్ చేయించుకుంటాం, చేయించుకోలేం కదా.
ఆ!
అదే చెప్తున్నాను అన్నట్టు ఇప్పుడు.
అయ్యా! అవకాశం ఉండదింకా. ఎయిర్‌పోర్ట్‌లో అలా మనం చేయలేం గదా!
చేయలేం మనం.
చేయలేం.
అంతే మొత్తానికైతే ఇక్కడ మీకు ఏం డిస్టర్బెన్స్ అయితే లేదు.
హ్మ్. డిస్టర్బెన్సే లేదు. అదొక్కటే.
ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ మీ కంపెనీ వాళ్ళు రిసీవ్ చేసుకున్నారా?
ఆ! కంపెనీ వాళ్ళొచ్చి రిసీవ్ చేసుకున్నారు.
ఆల్రెడీ రెడీ ఉంటారు నీకోసం వాళ్ళు.
ఆ! ఉంటారు. ఎయిర్‌పోర్ట్‌లో రెడీగుంటారు. వచ్చి రిసీవ్ చేసుకొని మన యొక్క అకామిడేషన్‌లో వదిలేస్తారు అంతే.
వాళ్ళు వచ్చి పిక్ చేసుకొని నేను డైరెక్ట్ ఫుడ్ మీరు వండుకున్నాడా కంపెనీదా?
ఆ! మనమే వండుకోవాలి. మనమే కుక్ చేసుకోవాలి ఫుడ్ అనేది.
ఆల్రెడీ స్టార్ట్ చేసినావా?
స్టార్ట్ చేసిన 15 డేస్ నేను సింగిల్‌గా ఉన్నా.
15 డేస్ అవుతుంది అన్నావు.
అన్న వాళ్ళేంటంటే ఇద్దరు ముగ్గురు కలిసి గ్రూప్‌గా ప్రిపేర్ చేసుకుంటారు. మనం ఏంటంటే సింగిల్‌గా నేను వండుకుంటున్నా.
అనుకుంటా ఉన్నా. ఈ 15 డేస్లలో నీకు ఖర్చులు ఎట్లా అనిపిస్తున్నాయి? ఎన్ని అయినాయి, ఎన్ని ఒడిసినాయి ఇప్పటికి? ఏమన్నా తీసుకొచ్చుకోమంటావా మనల్ని వచ్చేటప్పుడు?
ఆ! మనీ అయితే ఉంచుకోవాలి. చెప్పినా కదా! ఇక్కడ ఎక్స్‌పెన్సివ్ ఉంటది చాలా. ప్రతిదీ. రైస్ గానీ, వెజిటబుల్స్ గానీ అన్నీ కొంచెం ఎక్స్‌పెన్సివ్‌గా ఉంటాయి.
ఎక్స్పెన్సివ్.
నాకొచ్చేసి ఒక 100 యూరోస్ అయిపోయినాయి ఈ 15 డేస్‌లో.
ఈ 15 డేస్లో 100 యూరోస్ అయిపోయినాయి.
100 యూరోస్ అయిపోయినాయి. 100 యూరోస్ అయిపోయినాయి. నేను 500 తెచ్చుకున్నా.
కొంచెం ఎక్కువ డబ్బులు తెచ్చుకుంటే
ఒక 1000 తెచ్చుకుంటే బెస్ట్.
1000 తెచ్చుకుంటే బెటర్.
బెస్ట్. అంటే మనకి టెన్షన్ లేకుండా, భయం లేకుండా, ఒకళ్ళు అడగకుండా మనం మన మనీతో అడ్జస్ట్ అవ్వచ్చు డ్యూటీలో జాయిన్ అయ్యేంత వరకు. ఎలాగో డ్యూటీలో జాయిన్ అయిన తర్వాత మనం ఎర్న్ చేసుకుంటాం కాబట్టి సెట్ అయిపోతది.
అప్పటికి సాలరీ వస్తే సెట్ అయిపోతుంది.
అది. మనం ఖర్చు పెట్టి ఇక్కడికొచ్చి ఏదో చేద్దాం అనుకుంటే అది మన భ్రమ అది. ఒకటికి 10 సార్లు ఆలోచించుకొని మనం మనీ పెట్టేటప్పుడు ఆలోచించుకొని రావాలి. అది ఇన్ని లక్షలు లక్షలు పెట్టి వచ్చి ఇక్కడ ఎంత కష్టపడాలో ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసిద్ది మనకి.
అవునవును, తెలీదు.
ఇండియాలో ఉన్నంత వరకు యూరోప్ వెళ్ళిపోయి లక్షలు లక్షలు సంపాదించేసి అయేముండదు. అంటే నేను ఇంకా డ్యూటీలో జాయిన్ అవ్వలేదు. కాకపోతే ఇక్కడ పరిస్థితి చూస్తున్నా కాబట్టి లైవ్‌లో మనకి ఇక్కడికి వచ్చిందా తెలీదు.
ఇవన్నీ చూస్తున్నావు కదా లైవ్లో.
లక్షలు లక్షలు వస్తాయి. మన 10 lakhs కట్టాము, 12 lakhs కట్టాము, ఏముంది ఒక 1 ఇయర్ కష్టపడితే వచ్చేస్తాయి అనేది అది కరెక్ట్ కాదు. కొంచెం ఆలోచించుకొని స్టెప్ తీసుకుంటే బెస్ట్.
బెటర్.
అంటే చేసుకున్న వాళ్ళకి మంచిగా ఉంటుంది, కష్టపడాలి. 100కి 99.9% కష్టపడాలి, అప్పుడే మనకి మనీ కనిపిస్తుంది, లేకుంటే లేదు.
మనీ అనేది కనిపిస్తుంది.
అది.
అడగంగానే మనల్ని అందరి కోసం అయితే కన్సల్టెంట్ పేరు చెప్పినావు అండ్ నీకు క్రొయేషియాలో జరిగిన అన్ని ప్రతి ఒక్క విషయాలు అయితే అప్డేట్ ఇచ్చినావు మనల్ని.
ఓకే అన్న. ఓకే.
And thank you so much.
Thank you అన్న.